Hello, welcome all. ఈరోజు వీడియోలో తొలి ఏకాదశి అంటే దీంతోనే మొదలు అని అంటూ ఉంటారు కదా. ఇప్పుడు నేను మా నెల్లూరు వైపు తొలి ఏకాదశికి ముఖ్యంగా చేసుకునే ఒక ప్రసాదాన్ని చూపిస్తాను. అది ప్రసాదం అనొచ్చు, స్నాక్స్ అనొచ్చు, కానీ ప్రతి ఒక్క ఇంట్లో ఖచ్చితంగా మా నెల్లూరులో చేసుకునే ఈ ప్రసాదాన్ని పేలపిండి అంటారండి. ఈ పేలపిండి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఏకాదశి వచ్చిందంటే పండుగలు తోసుకుంటూ వస్తాయి అంటూ ఉంటారు. ఏంటంటే ఇక్కడి నుంచి మనకి శ్రావణ మాసం, వినాయక చవితి, ఇంకా వరుసగా దీపావళి, అన్ని పండుగలు వరుసగా వస్తూనే ఉంటాయి. ఈ పేలపిండి చేయడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏముండవండి, అంత హడావిడి ఏముండదు. బియ్యం, బెల్లం, కొబ్బరి ఉంటే చేసేసుకోవచ్చు. ఇది పిల్లలకి స్నాక్స్గా కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది. రైస్ కూడా నేను ఇట్లా మామూలు బియ్యము చూపిస్తున్నాను, మీ ఇష్టం ఏదైనా తీసుకోవచ్చు. ఇది మామూలు రైస్, ఇవేమో ముడి బియ్యం అనమాట, అంటే అన్పాలిష్డ్ రైస్. ఇది దీంతో చేస్తే బెటర్ అని నేను అనుకుంటున్నాను. నేనేంటి ఈ బియ్యంతోనే చేస్తున్నాను. ఫస్ట్ బియ్యాన్ని రెడ్గా ఫ్రై చేసుకోవాలండి. ఎంత మనం రెడ్గా దోరగా వేయించుకుంటామో సిమ్లో పెట్టుకుని ఈ పేలపిండి అంత టేస్ట్గా వస్తుంది. దీంట్లో నెయ్యి కానీ నూనె కానీ ఏం వేయాల్సిన అవసరం లేదు, ఉత్తి బియ్యాన్నే వేయించుకుంటున్నాను. ఇవేమో మామూలు మనం రోజు పాలిష్డ్ రైస్, ఇదేమో ముడి బియ్యం. దీన్ని ఇప్పుడు ఏమి నూనె ఏమి వేయకుండా ఫ్రై చేసేసుకుందాం. ఫస్ట్ ఈ బియ్యాన్ని వేయించుకుందాం. దీన్ని మళ్ళీ మనం దంచుకోవడం కానీ మిక్సీ వేసుకోవడం కానీ చేయాలి. ఇవి చల్లారాలి కదా మళ్ళీ, అందుకని ఫస్ట్ బియ్యమే వేయించేసుకుందాం. చాలా రోజుల నుంచి అంటే మా నానమ్మ, మా అమ్మ, నేను ఇట్లా 4 తరాలుగా నేను చూస్తూనే ఉన్నాను. ఈ తొలి ఏకాదశి పండుగకి ఈ పేలపిండినే చేస్తూ ఉన్నాను. ఈ మామూలు బియ్యం మనం ఫ్రై చేసుకునేటప్పుడు అయితే మనకు అవి వేగినాయా లేదా, కలర్ రెడ్గా వచ్చిందా లేదా అర్థమైపోతుంది వెంటనే. ఇవి అర్థం కాదు, ముడి బియ్యం కదా, అంటే ఆల్రెడీ రెడ్ కలర్లో ఉంటాయి కాబట్టి మనమే గమనించుకుంటూ ఉండాలి ఏగినాయా లేదా అనేసి. ఇప్పుడు చిటపటని సౌండ్ వస్తుంది చూడండి, అంటే అవి వేగడం స్టార్ట్ అయినట్లు. ఇదండి రెడ్గా ఫ్రై అయిపోయినాయి. అక్కడక్కడ పాప్కార్న్ లాగా కొన్ని పేలిని కూడా ఇదండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో పోసేసుకుని ఆరబెట్టుకోవాలి.
ఇప్పుడు వీటిని చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసుకుని రవ్వలాగా చేసుకోవాలి. అంటే మరీ మెత్తగా పౌడర్ అయిపోకూడదు. ఈలోగా ఇవి చల్లారేలోగా దంచి పెట్టేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం వేసామో ఆ గ్లాస్ నిండా బెల్లం పొడి తీసుకోవాలి. అలాగే కొబ్బరిని ముక్కలు చేసి పెట్టుకుందాం. ఇప్పుడు నేను అదే గిన్నెలో వాటర్ వేస్తున్నాను. అంటే ఇప్పుడు చెప్పాను కదా, 1కి 2 కానీ 2.5 కానీ వాటర్ తీసుకోండి. బెల్లం వేసేస్తున్నాను. ఈ బెల్లం అంతా కరగాలి. బెల్లం కరిగేలోగా యాలక్కాయలు దంచేసుకుందాం. ఇదిగోండి, ఒక 5-6 యాలక్కాయలు. చల్లారిపోయింది. చల్లారినాయి కానీ ఇంకొంచెం వేడున్నాయి. మిక్సీకి వేసేద్దాం. లోపల కొబ్బరి కట్ చేసేస్తున్నాను.
బియ్యం చల్లారిపోయినాయి, ఇవి మిక్సీ వేసేస్తున్నాను ఇప్పుడు. వెనకాల ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఆన్లో ఉండిపోయిందండి, దానివల్ల వాయిస్ అంతా కట్ చేయాల్సి వచ్చింది. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నార్మల్గా రికార్డ్ చేసిన వాయిస్ లిప్ సింక్ అవ్వదు. ఇదండి, మరీ మెత్తగా కాకుండా మరీ రవ్వగా కాకుండా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని ఆ పాకంలో వేసేసి కలిపేసుకోవాలి. ఉప్మాకి వాటికి గడ్డలు కట్టకుండా మనం కలుపుతూ పిండి వేసుకుంటాం కదా, సేమ్ అలాగే పిండి వేస్తూ కలుపుకుంటూ దాన్ని గట్టిగా వచ్చే వరకు కలుపుతూ ఉండాలి.
ఇంతకుముందు రోజుల్లో అయితే, అంటే మన ముందు తరాల వాళ్ళైతే 4-5 కేజీలు బియ్యం వేయించి దంచి పేలపిండిని చేసేవాళ్ళు. పెద్ద పెద్ద ముద్దలు కూడా ఉండేవి అప్పుడు. ఏంటంటే జాయింట్ ఫ్యామిలీస్ కదా, దానివల్ల మనం అలాగే కంటిన్యూస్గా కలుపుతూ ఉంటే దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకా కొంచెం బాగా దగ్గరికి వచ్చేస్తుంది అనుకున్నప్పుడు కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుని కలిపేసుకోవాలి. మరీ లాస్ట్లో కలిపితే బాగా కలవు, అంటే ఒక దగ్గర ఎక్కువ ముక్కలు అలా ఉండిపోతాయి. ఇప్పుడు కానీ వేసి కలిపేస్తే ఈక్వల్గా పిండి అంతట్లో మనకి కొబ్బరి ముక్కలు వస్తాయి. ఇలా ఇంకా మనకి ఉండలు చుట్టుకుంటే ముద్ద అవుతుంది అనుకున్న వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ గిన్నెని తీసి పక్కన పెట్టేసుకొని చల్లారి పెట్టుకోవాలి. లాస్ట్లో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుని కలిపి పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా బాగా చల్లారిపోయింది అనుకున్న తర్వాత చేతికి నెయ్యి రాసుకుని ఉండలు చేసేసుకోవాలి. బియ్యం వేయించేటప్పుడు ఆ ఫ్లేవరే చాలా బాగుంటుంది. ఇలా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండలన్నీ రెడీ చేసేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి. ఇవి ఎక్కువ రోజులైతే నిలువ ఉండవండి, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిలువ ఉంటాయి, లేదంటే చేసిన రోజు ఆ పక్క రోజు తినేయాలి. దొండి రెడీ అయిపోయినాయి. మా నెల్లూరు స్పెషల్ ఏకాదశికి మేము ప్రత్యేకంగా ఈ పిండి వంటను చేసి దేవుడికి పెడుతూ ఉంటాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. అంతకంటే ముందుగా దీన్ని ఈ పేలపిండి ఉండల్ని మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి.